Praise the lord. దేవుని అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాభివందనములు. మీకు తెలుసు, హమాస్ చేతిలో బందీలుగా ఉన్నటువంటి వారు ఇరవై మంది ఇజ్రాయేలీలు రిలీజ్ అయ్యారు మొన్నటి దినాన. మరి నెతన్యాహు గారు, మరి గాజా లీడర్ వాళ్ళిద్దరి మధ్యలో నిలబడి ట్రంప్ గారు శాంతి ఒప్పందం ఏర్పరిచి, యుద్ధం వల్ల చాలామంది నిరాశ్రయులయ్యారు, ఇల్లు లేక తిండి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలామంది చనిపోయారు, ఇక ఆపేసేయండి అని చెప్పేసి మంచి ఒప్పందం ఏర్పరిచారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అప్పటి వరకు బిక్కు బిక్కుమంటున్న వాళ్ళు, చనిపోతాము, మా కుటుంబాన్ని కలవలేము, మేము కలవలేము అనుకుంటున్న వాళ్ళకి గొప్ప శుభవార్త. ఇజ్రాయెల్ను కాపాడు దేవుడు కొనుక్కున్నాడు నిద్రపోడనే వాక్య ప్రకారం క్షేమంగా వచ్చారు. కానీ ఎవరికి వాళ్ళు క్షేమంగా ఉండండి అని చెప్పి మంచి డీల్ ఏర్పరిచారు. మరి చెల్లా చెదరు అయిపోయిన వాళ్ళు, గాజా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తిరిగి వచ్చి సంతోషంగా వాళ్ళు జీవించడానికి వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. ఎవరికి వాళ్ళే మరి ప్రశాంతంగా ఉండాలని పీస్ డీల్ ఏర్పరిచి, మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వచ్చి నివాసం, మా నివాసం మాకు దక్కింది అన్నట్లుగా వాళ్ళు వచ్చినప్పుడు ఆడ ఒక దిగ్భ్రాంతికి గురయ్యారు గాజా ప్రజలంతా. ఏంటంటే, నిన్నటి వరకు మొన్నటి వరకు గొడవలకు కారణమే ఇబ్బందులు అయ్యాం, ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలనుకునే వచ్చిన వాళ్ళకి పెద్ద షాక్ ఏంటంటే, ఇజ్రాయేలీలు ఏదైతే గాజా మీద దాడులు చేశారో దాన్ని బట్టి హమాస్ అనే ఒక గ్రూపు తలదాచుకున్నారు మొన్నటి వరకు. కనుక మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చారు. మరి ఈ సమయంలో ఒక సీక్రెట్ ఏజెన్సీ, అంటే ఆ దేశంలోనే ఇంకో గ్రూప్ ఫామ్ అయింది. గ్రోతింగ్ అయితే లేదు దానికి, ఇప్పుడిప్పుడే అది ఫామ్ అవుతుంది. అది మిసిలియన్స్ డిగ్మోస్ గ్రూప్ అనమాట. దాన్ని దాన్ని మిసిలియన్స్ అంటారు, డిగ్మోస్ గ్రూప్ అని కూడా అంటారు. అయితే చెప్పే విషయం ఏంటంటే, మేము వచ్చాము, మాకంటే మా బలం తగ్గిపోయింది, మాకంటే ఇది ఎక్కువ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఊహించుకొని ఆ డిగ్మోస్ గ్రూప్లో యాభై మందిని చంపేశారు. మీరు చూడొచ్చు, రోడ్డు మీద కూర్చోబెట్టి మరీ ఒక ఒక ఎనిమిది మంది పది మందిని చంపేస్తూ వచ్చారు. మొత్తానికి ఎంతమందిని చంపేశారు అనేది, యాభై మంది చంపేశారు అనేది లెక్క. వాళ్ళు చంపేసినటువంటి వాళ్ళు యాభై మంది అని తెలుస్తుంది. పక్కన నేను క్లిప్ చూపిస్తాను, మీరు చూడొచ్చు.
హమాస్ అండ్ డెగ్మస్ ఈ రెండు తెగల మధ్య గొడవలు. కానీ ఫిఫ్టీ మెంబర్స్ మంది చనిపోయారు. ఎనిమిది మందిని అయితే చూడండి అక్కడ కాల్పులు జరిపారు, చచ్చిపోయారు. చాలా దారుణమైన పరిస్థితి.
అదనమాట పరిస్థితి, ఎంత భయానకమైన పరిస్థితి చూడండి. వాళ్ళు వాళ్ళు ఒక దేశంలో ఉండి ఒక విధంగా సమాధానపడి జీవించాలి, కానీ ఈ విధంగా చంపుకోవటం అనేది ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అది తొలగిపోలేదు పూర్తిగా. ఆ హింస అనేది ఇంకా వాళ్ళ నుంచి లెఫ్ట్ అవ్వలేదు. కనుక డిగ్మోస్ గ్రూప్ వాళ్ళు కూడా పన్నెండు మందిని పన్నెండు మందిని చంపేస్తూ వచ్చారు. ప్రధాన నాయకుడు కుమారుడు హమాస్ గ్రూపులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడు వాళ్ళ కుమారుడు కూడా చనిపోయారు. అందుకు అందువల్ల ఇంకా గొడవ ఎక్కువైపోయింది. చెప్పే విషయం ఏంటంటే, ఈ డిగ్మోస్ గ్రూప్కి సహాయం చేస్తుంది ఇజ్రాయెల్ అని చెప్పేసి ఫేక్ న్యూస్ ఒకటి వాళ్ళు చెప్తూ వచ్చారు. అది కాదు, ఇజ్రాయెల్కి గాజాకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళే ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. చాలామంది భయపడుతూ ఉన్నారు. మొన్నటిదాకా ఆ విధంగా ఈ విధంగా మనం జీవిస్తూ వచ్చాం, ఇదేందిరా బాబు అని చెప్పేసి బిక్కి బిక్కి ప్రజలు భయపడుతూ ఉన్నారు. కనుక వాళ్ళ మారణ హింస అనేది మానుకొని, మారణకాండ మానుకొని అందరూ సమాధానంగా ఉండాలని వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ఇజ్రాయెల్ క్షేమం గురించి ప్రార్థన చేయండి. అదేవిధంగా ట్రంప్ గారి యొక్క అల్లుడు జారెడ్ కుష్నర్ గారు అబద్ధ క్రీస్తు అని కూడా చాలామంది చెప్తున్నారు. అది కాదు, అతను ఏదో నచ్చి ఆ లోగో పెట్టుకొని ఉంటాడు, ఆరు వందల ఆరు వందల అరవై ఆరు ముద్ర అనేది. కనుక దానికి ఈ అబద్ధ క్రీస్తుకి ఎటువంటి అతనికి సారీ అతనికి ఈ అబద్ధ క్రీస్తుకి ఎటువంటి సంబంధం లేదు. కనుక ఏదైతే వ్యతిరేకతలు ఏదైతే జనాంగం మీదకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు ఉన్నారో, ఊరికి గొడవలు సృష్టిస్తున్నారో వాళ్ళ మధ్యలో నుంచి రావచ్చు అనేది నా అభిప్రాయం అంతకిస్తున్నది. కనుక అతనికి అబద్ధ క్రీస్తుకి ఎటువంటి సంబంధం లేదు. అబద్ధ క్రీస్తుడు వ్యతిరేకతల మధ్యలో నుంచి అలాంటి జనాంగం నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనప్పటికీ మెట్టుకి నేను చెప్పే విషయం విషయం ఏంటంటే, దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉంది, అతి దగ్గరలో ఉంది. కనుక సిద్ధపడి, ఆయన సమీపంగా ఉన్నాడు కనుక ఆయన రాకడ నిమిత్తమే మనం సిద్ధపడేవారు ఉండాలి. ఇంకా ఎవరైతే రక్షింపబడలేదో రక్షణ పొందండి. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.
హమాస్ అండ్ డెగ్మోస్ ఈ రెండు తెగల మధ్య గొడవలు. కానీ ఫిఫ్టీ మెంబర్స్ మంది చనిపోయారు. ఎనిమిది మందిని అయితే చూడండి అక్కడ కాల్పులు జరిపారు, చచ్చిపోయారు. చాలా దారుణమైన పరిస్థితి. మొన్ననే శాంతి ఒప్పందం పూర్తి.